GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. allam pachadi అందరూ ఇష్టంగా తింటారు. కానీ ఈ allam pachadi మామిడికాయతో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. అల్లం ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. మనకు 1-2 మామిడికాయలు దొరికినప్పుడు పప్పు, చారు, పులుసు చేసుకుంటూ ఉంటాము. ఈ అల్లం మామిడికాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. చేయడం చాలా ఈజీ. అల్లం పొట్టు గీకి ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. మామిడికాయలు పొట్టు గీకేసి ముక్కలుగా కట్ చేయాలి. ఈ కాయలు పండు వారినవైనా బాగా పుల్లగా ఉంటాయి. ఒక కప్పు మామిడికాయ ముక్కలు ఉంటే సుమారుగా సగం అల్లం ముక్కలు సరిపోతాయి. అల్లం ముక్కలు, మామిడి ముక్కలు మిక్సీలో వేసి ఒక రౌండ్ మిక్సీ పట్టాలి. దానిలో ఒక స్పూన్ కారం పొడి, జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక స్పూన్ బెల్లం వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఆ పచ్చడిని ఒక బౌల్లోకి తీసి ఉంచాలి. దీనికి ఇప్పుడు తాలింపు పెడదాం. పోపు గరిటెలో తగినంత నూనె వేయాలి. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ పొడి, 2 ఎండుమిరపకాయలు వేయాలి. అవి వేగగానే స్టవ్ ఆఫ్ చేసి పసుపు వేయాలి. ఆ తాలింపును అల్లం మామిడి పచ్చడిలో వేయాలి. ఈ అల్లం మనం రోజు వాడుకునే అల్లం, మామిడి అల్లం వేరేగా ఉంటుంది. ఈ అల్లం మామిడి పచ్చడి అన్నం, చపాతీ, ఇడ్లీ, దోశలలోనికి చాలా రుచిగా ఉంటుంది. allam pachadi ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ వంటలను ఆదరిస్తున్న మీ అభిమానానికి చాలా thanks. Subscribe చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ నొక్కండి. అలాగే ఒక లైక్ వేసుకోండి. Thank you.